హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్, అది కూడా మనకు దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఒక వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ హెయిర్ ఆయిల్ వల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది మరియు లాంగ్ హెయిర్కి చాలా ఉపయోగపడుతుంది. ఎవరైనా కొత్త వారు చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకి నా ఛానల్ని షేర్ చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. దీనిగా నేను 2 గుప్పుల మెంతులు తీసుకున్నాను. అదేవిధంగా కరివేపాకు కొద్దిగా, వేపాకు కొద్దిగా, గోరింటాకు, మందారం ఆకు, తర్వాత మందారం పువ్వులు, ఎండబెట్టిన పెద్ద ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇవన్నీ మనకు ఈజీగా దొరికేటివేనండి. కాబట్టి వీటితోనే మనము హెయిర్ ఆయిల్ అనేది తయారు చేసుకోవచ్చు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. నేను కూడా ఇదే ఆయిల్ యూజ్ చేస్తాను. ముందుగా మనము ఒక మందపాటి బాణలిని పెట్టుకుని దానిలో ఒక 3/4 లీటరు బాగా ఆడించిన కొబ్బరి నూనె తీసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత దానిలో మెంతులు, తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను.
పెద్ద ఉసిరికాయలు.
ఇది బాగా వేగిన తర్వాత బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత నేను లో ఫ్లేమ్లోనే ఒక 10 to 15 minutes బాగా ఉడకబెట్టుకున్నానండి. ఈ విధంగా బాగా మరిగిపోవాలి ఆయిల్ అనేది. తర్వాత ఉడకబెట్టిన తర్వాత నేను స్టవ్ను ఆఫ్ చేసేసి ఒక 15 మినిట్స్ బాండ్లీ పైన కవర్ చేసి మూత పెట్టి అలాగే ఉంచుకున్నాను. అంతేనండి. ఒక కాటన్ బట్ట తీసుకొని ఒక కంటైనర్లోకి ఆయిల్ అనేది వడబోసుకున్నాను. ఆయిల్ అనేది ఈ విధంగా వచ్చిందండి నాకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత డార్క్ కలర్ లేక వచ్చింది. అనేది పెట్టుకున్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనము ఒక 10 to 15 minutes బాగా మర్దం చేసుకుంటూ పెట్టుకోవాలి. మనకంటే కూడా మన పక్కన వారి దగ్గర పెట్టించుకుంటే మనకు ఆయిల్ అనేది బాగా పడుతుంది. ఇంకో టిప్ ఏంటంటే ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్లు మనము తయారు చేసుకున్న ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ వచ్చేసి ఆముదం వేసి కలుపుకొని పెట్టుకుంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి ఫ్రెండ్స్. కానీ కొంతమందికి ఆముదం అనేది ఇష్టపడరు. ఇది ఒకటైనా యూస్ చేసుకోవచ్చు, కానీ ఇష్టపడే వారు మాత్రము ఆముదం ఒక స్పూను, 2 స్పూన్లకు ఒక స్పూన్ ఆముదం వేసుకొని పెట్టుకుంటే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ వీడియో అనేది నాకు తెలిసి కనీసం ముగ్గురికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అందరూ ట్రై చేయండి. తర్వాత ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో మీ కామెంట్ని, మీ ఫీడ్బ్యాక్ని పిన్ చేయండి. Thank you for watching. Please support me, subscribe my channel and like and share.